హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ Aditya. Bigg Boss reality show అనేది ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనకు తెలుసు. ఆల్మోస్ట్ అన్ని ఇండస్ట్రీలో కూడా అది ఒక సక్సెస్ వేలోనే దూసుకెళ్తుంది. సో ప్రస్తుతానికి బిగ్ బాస్కి సంబంధించినటువంటి ఒక అంశం నెట్టింట తెగ వైరల్గా మారుతుంది. అది చూసుకున్నట్టయితే పర్టికులర్గా తమిళ్ బిగ్ బాస్కి సంబంధించిన ఒక వార్త అయితే నెట్టింట వైరల్గా మారుతుంది. సో ఇప్పుడు అక్కడ బిగ్ బాస్ హోస్ట్గా చేస్తున్నటువంటి కమల్ హాసన్ ఆ షో నుంచి తప్పుకుంటున్నారనే ఒక వార్త అయితే వినిపిస్తుంది. సో మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉందనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Bigg Boss reality show అనేది ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనకు తెలుసు. బాలీవుడ్ నుంచి కానీ, హాలీవుడ్ నుంచి కానీ, మన తెలుగులో కానీ, మిగతా ఇండస్ట్రీలో కానీ. సో ప్రస్తుతానికి తమిళ్ బిగ్ బాస్ హోస్ట్గా చేస్తున్నటువంటి కమల్ హాసన్ ఇప్పుడు ఆ షో నుంచి తప్పుకుంటున్నారు అనే ఒక వార్త వినిపిస్తుంది. సో అసలు ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు?
సి అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ షో ఎంత పాపులరో దాంట్లో కూడా సీనియర్ హీరోస్ని తీసుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. రిజర్వ్డ్, డిగ్నిఫైడ్, అంటే వాళ్ళు చెబితే పది మంది విని నడుచుకునేలాగా, అండ్ ఎవరినైతే తీసుకుంటారో వాళ్ళు కూడా పది మందికి ఇన్స్పిరేషన్గా ఉండేవాళ్ళలాగా, లైక్ మన ఎన్టీఆర్ గారే కానివ్వండి, నాని గారే కానివ్వండి, ఇప్పుడు నాగార్జున గారు తెలుగు విషయానికి వస్తే, మధ్యలో రమ్యకృష్ణ గారే కానివ్వండి. నెక్స్ట్ అలాగే తమిళ్ ఎప్పటి నుంచో కమల్ హాసన్ గారే చేస్తున్నారు. ఇటువైపు కిచ్చా సుదీప్ అయినా చేయొచ్చు, ఉపేంద్ర అయినా చేయొచ్చు, ఆ స్థాయి వ్యక్తులు ఎవరైనా చేయొచ్చు. శివన్న చేసిన ఆశ్చర్యం లేదు. అటువైపు మోహన్ లాల్ అండ్ ఇటువైపు మమ్ముట్టి లాంటి వాళ్ళు, అంటే ఈ రేంజ్ వాళ్ళు చేస్తూ ఉంటారు బేసికల్లీ, వాళ్ళకంటూ ఒక స్థాయి ఉంటుంది. సో ఇక అసలు విషయానికి వస్తే కమల్ హాసన్ గారు ఈసారి ఈ సీజన్ నుంచి తప్పుకుంటున్నారు అని చెప్పేసి ఒక ప్రకటన అయితే విడుదల చేశాడు. ఆ ప్రకటనలో ఏముందో చూద్దాం. ప్రజెంట్ యాక్చువల్లీ ఏంటంటే మొదటి సీజన్ నుంచి తమిళ్లో కమలే హోస్ట్గా ఉన్నాడు. సో ఇప్పుడు ఆయన ఒక పెద్ద లేఖ రాశాడు. ఏమని, కొన్ని కారణాల వల్ల బిగ్ బాస్ నుంచి నేను తప్పుకుంటున్నాను అని అన్నాడు. ఏంటా కారణాలు అనేది ఇంకా రాయలా. కొన్ని కారణాలు ప్రజెంట్ చెప్పుకుంటే ఆ లెటర్ ఇప్పుడు మీరు సైడ్లో స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ లెటర్ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ప్రియమైన వీక్షకులారా, ఏడు సంవత్సరాల క్రితం ప్రారంభమైన మా ప్రయాణం నుండి నేను చిన్న విరామం తీసుకోవడానికి సిద్ధమయ్యాను. భారమైన హృదయంతో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అంటే ఆయనకు కూడా ఇష్టం లేదు వెళ్ళిపోవడం, సో ఆయన అలా ఉన్నాడు. ముందస్తు సినిమా కమిట్మెంట్ల కారణంగా నేను బిగ్ బాస్ తమిళ్ రాబోయే సీజన్ హోస్ట్ చేయలేకపోతున్నాను. మీ ఇళ్లలో మిమ్మల్ని చేరుకోవడం నాకు చాలా గొప్ప అదృష్టం. మీరు మీ ప్రేమ మరియు ఆప్యాయత నన్ను కురిపించారు. దీనికి మీరు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను దీనికి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బిగ్ బాస్ తమిళ్ను భారతదేశంలోని ఉత్తమ టెలివిజన్ రియాలిటీ షోలలో ఒకటిగా మార్చడంతో పాటు మీ పోటీదారుల యొక్క ఉత్సాహభరితమైన మరియు ఉద్వేగభరితమైన మద్దతు ప్రధానమైనది. అండ్ నెక్స్ట్, ఇక్కడ నేను నిజాయితీగా నా భావాలను పంచుకుంటున్నాను. ఎన్నో నేర్చుకున్నాను. ఈ అభ్యాస అనుభవానికి నేను ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను. ఇప్పటి వరకు నాతో పనిచేసిన ప్రతి ఒక్కరికి మరియు ఈ షోలోని పోటీదారులకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చివరిగా నేను విజయ్ టీవీలోని అద్భుతమైన బృందానికి, అలాగే ఈ సంస్థను గ్రాండ్గా విజయవంతం చేయడంలో పాలు పంచుకున్న ప్రతి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సీజన్ మరో విజయాన్ని సాధిస్తుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నానని రాసుకొచ్చాడు. ఈయనకు వెళ్ళడం అసలు ఇష్టం లేదు. కల్కి సినిమాలో ఒక బరువైన పాత్ర చేస్తున్నాడు, దానికి వాళ్ళకంటూ కొన్ని డేట్స్ కావాల్సిన అవసరం ఉంది. అలాగే తను కమిట్ అయినటువంటి కొన్ని సినిమాలు ఉన్నాయి. ఆ విక్రమ్ అనేది అదొక సిరీస్, ఖైదీ, విక్రమ్ ఆ వేళ అది వెళ్తుంది. అండ్ ఈయన కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి. ప్యారలల్గా తను ఒక పొలిటికల్ పార్టీ పెట్టి దాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత స్థాయి వ్యక్తి, క్షణం తీరిక లేనటువంటి వ్యక్తి అనుకోకుండా దీంట్లో భాగం అయ్యారు. అఫ్ కోర్స్ ఆయనకు కూడా బాగా నచ్చింది. వాళ్ళందరికీ కొత్త కొత్త విషయాలు నేర్పడం కానీ, సమ్టైమ్స్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం కానీ, ఆ జర్నీ అంతా తనకి చాలా ఆహ్లాదకరంగా చాలా హాయిగా అనిపించింది. అఫ్ కోర్స్ దానికి తగ్గ రెమ్యునరేషన్ కూడా తీసుకున్నాడు. ప్రతిసారి ప్రతి సీజన్ తను ఆనందంగా చేశాడు. కమల్ హాసన్ గారు వస్తున్నారు వీకెండ్ అంటే అమ్మో ఇలా భయపడుతూ కూర్చునేవాళ్ళు. ఎలా సల్మాన్ ఖాన్ గారిని చూసి భయపడతారు, ఎలా ఒక అమితాబ్ బచ్చన్ గారిని చూసి భయపడతారు. మధ్యలో శిల్పా శెట్టి కూడా హిందీలో చేసింది. ఇక్కడ రమ్యకృష్ణ గారు తెలుగుతో పాటు తమిళ్ని కూడా కొన్ని రోజులు హోస్ట్ చేశారు. ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎందుకోసం ఇప్పుడు బిగ్ బాస్ అనే షో మానసికంగా మనుషులకి చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ డబ్బులు ఖర్చు పెట్టో లేకపోతే ఫ్రీగానే ఎక్కడెక్కడికో విపసన లాంటి వాటికి వెళ్తూ ఉంటారు. కానీ ఇలాంటి షోలో ఏంటంటే బోల్డ్ అనే విషయాలు నేర్చుకోవచ్చు. మనకు సంబంధం లేని మా వ్యక్తుల మధ్య అన్ని అసలు ఏమీ లేకుండా కేవలం బయటి ప్రపంచంతో సంబంధాలు తెంచుకొని కొత్త వాళ్ళని పరిచయం చేసుకొని వాళ్ళతో పాటు కొన్నాళ్ళు జీవించాలి. ఎన్నాళ్ళు ఉంటాము ఎన్నాళ్ళు పోతాము అనేది ఆడియన్స్ చేతుల్లో ఉంటుంది. వాళ్ళు ఉంచితే చివరి వరకు వస్తారు, లేదంటే మధ్యలోనే విరమించుకుంటారు ఆ ప్రయాణాన్ని. ఇలా ఇలాంటి షోని హోస్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా అంటే I mean next level maturity ఉంటుంది. అఫ్ కోర్స్ వాళ్ళు ఒక స్థాయి మనుషులు. కమల్ హాసన్ గారు అంటే లోకనాయకుడు. ఇంకా చెప్పాలి అంటే ఎన్ని క్యారెక్టర్స్ అయినా అవలీలగా చేసేవాడు. ఇప్పుడు ఉన్నటువంటి సూర్య గారు కానీ విక్రమ్ గారు కానీ క్యా అంటే కొన్ని రకరకాల గెటప్లు వేసుకునే ఏ హీరోకైనా సరే ఆయనే నిజంగా స్ఫూర్తి చెప్పాలి అనుకుంటే. డీ గ్లామర్ రోల్స్ చేయాలన్నా, తక్కువ ఏజ్లో ముసలి వేషాలు వేయాలన్నా, ముసలి వేషంలో తక్కువ ఏజ్ వేషాలు వేయాలి అన్నా, ఎలాంటి పాత్రలైనా, ఈవెన్ ఒక దశావతారం తీసుకున్నా, భామనే సత్యభామనే తీసుకున్నా, సి కమల్ హాసన్ గారు పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు భామనే సత్యభామనే చేశారు. అసలు అది మామూలు ఆర్టిస్టులు ఎవరు చేయరు సీరియస్ చెప్పాలంటే ఆ టైంలో. ఇట్లా ఇవన్నీ చెప్పుకున్న తక్కువే కమల్ హాసన్ గారి గురించి. ఇంకా చెప్పాలంటే మనకు అర్హత లేదు ఆయన గురించి మాట్లాడుకునేంత, అంత గొప్ప వ్యక్తి. సో తను తప్పుకోవడం అనేది పాపం నిజంగా చెప్పాలి అంటే ఈ బిగ్ బాస్ షోకి తీరని లోటనే చెప్పుకోవాలి. ఎందుకంటే కమల్ హాసన్ గారు లేని ఆ బిగ్ బాస్ షోను తమిళ వాళ్ళు చూడలేరు. అఫ్ కోర్స్ ఇంకా చెప్పాలంటే దాన్ని బ్యాలెన్స్ చేయగలిగే వ్యక్తి రమ్యకృష్ణ గారు ఉన్నప్పటికీ ఇంకొంతమంది ఉన్నారులే, శరత్ కుమార్ గారు మేనేజ్ చేయొచ్చు, ఇంకెవరైనా చేయొచ్చు. కానీ కమల్ హాసన్ గారికి అలవాటు పడిపోయిన ఇన్నాళ్ళు, ఇది ఇప్పుడు మన Hindi Bigg Boss show Salman Khan లేకుండా చూడలేము. నిన్న ఓటీటీ త్రీకి Anil Kapoor, of course Anil Kapoor is a great dynamic personality అయినప్పటికీ ఈయనుంటే బాగుండు అనిపించింది. కరణ్ జోహార్ చేసి అసలు చూడలే ఇంకెవరు. ఒకసారి హల్లా బోల్ అని చెప్పేసి ఫరా ఖాన్ వచ్చినా కూడా ఏదో రకంగా నడిచిపోయింది. అంటే అప్పుడు హిట్ అండ్ రన్ కేసులో ఆయన ఉండడం. సరే ఇటువైపు అంటావా నాగార్జున గారు సినిమాలో బిజీగా ఉన్నప్పుడు ఓసారి సమంత హోస్ట్ చేసింది, ఒక్కోసారి రమ్యకృష్ణ గారు హోస్ట్ చేశారు. ఇట్లా ఇటువైపు కూడా ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళు వేరే వాళ్ళని పెడతారే తప్ప రెగ్యులర్గా ఒక సాటర్డే రోజు అక్కడికి వచ్చి సాటర్డేకి సండేకి కావాల్సిన ఫుటేజ్ ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేసి వెళ్తారు
కానీ ఇప్పుడు ఏంటంటే ఈయన ఈ జర్నీ మధ్యలో అదేదో అయిపోయింది. అండ్ ఇంకొకటి, దానికి హోస్ట్ చేస్తున్నాము అంటే రాగానే వీళ్ళు చెప్పే సోదంతా విని హోస్ట్ చేయలేరు. వీక్లీ వీక్లీ వీళ్ళు ఫాలో అవుతారు, ఎందుకంటే అథెంటిక్గా మాట్లాడాలి కాబట్టి. ఇక్కడ ఇచ్చేసి ఆ వాయిస్ ఇస్తున్న కొద్దీ వీళ్ళు టెంపరీగా మాట్లాడలేరు. చూసే జనాలకి ఎంత ఫీల్ అయితే ఉంటుందో ఆ హోస్ట్కి వీళ్ళకి మించిన ఉద్వేగభరితమైనటువంటి ఫీలింగ్ ఉండాలి. సో ఈయన దీన్ని చూడాలి ప్లస్ హోస్ట్ చేయాలి, డబుల్ డ్యూటీ. ఇక్కడ నీకు డేట్ ఇవ్వమంటే ఇచ్చేస్తాడు, కానీ అక్కడికి వచ్చి ఇలా దిమ్మలా నిలబడలేడు.
కదా.
ఖచ్చితంగా షో ఫాలో అవ్వాలి. రోజు గంట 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 దీనికంటే ఒక టైమింగ్ ఇవ్వాలి. అది అది కూడా ఒక పెయిన్తో కూడినటువంటి పనే.
Okay,
so ఈ రకంగా చూసుకుంటే కమల్ హాసన్ గారు చాలా ఉద్వేగంగా, అంటే ఊరికే తప్పుకుంటే మళ్ళీ ఈ ఏవేవో రాస్తారు కదా, వీళ్ళకి వీళ్ళకి పడలేదు, చెడింది, అందుకే ఈయన అన్నారు, రెమ్యునరేషన్ పడలేదని ఏవో రాస్తారు. కాబట్టి ఇవన్నీ కాకుండా మంచి మర్యాదపూర్వకంగా ఇంత పెద్ద లెటర్ రాసి హ్యాపీగా రిలీజ్ చేశాడు ప్రెస్కి. ఇది జరిగింది.
thank you sir.
Thank you so much.